మేలుపట్ల వద్ద భూ ఆక్రమణ చేసిన వైసీపీ నాయకునిపై తహసీల్దార్కు ఫిర్యాదు చేసిన బాధితులు. చిత్తూరు జిల్లా పుంగనూరు తహసీల్దార్ కార్యాలయంలో నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి తమ భూమిని వైసీపీ నాయకుడు ఆక్రమించుకున్నాడని విచారించి న్యాయం చేయాలని బాధితులు తహసీల్దార్ శివయ్యకు శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు వినతి పత్రం అందజేశారు.
తూర్పు మోతాదు ప్రభు సార్, పుంగనూరు టౌన్ తూర్పు మోతాదు సార్.
నాకు కూర్చుని
అవును. ఇదిగోండి సార్, ఇది అడంగల్ వన్ బి పాస్బుక్ సార్. అన్నీ దానికి సంబంధించిన. తర్వాత ఇదిగోండి, ఇదిగోండి, ఇది మెయిన్ ఇది సార్, మీరు అబ్జర్వ్ చేయాల్సింది. ఇది మీరు గవర్నమెంట్ పుంగనూరు వారు పి అనేది పైమాషి నెంబరు మేలుపట్ల దాఖలా గ్రూప్లో లేనే లేదు అని మీరు ఇచ్చిన evidence seventy four seventy four పీకి లభ్యంగా లేదని ఇచ్చారు. మేలుపట్ల సర్వే గ్రూప్లోనే సెవెంటీ ఫోర్ పి అనే పైమాషి నెంబరే లేదు. ఏదో ఫోర్ జీ డాక్యుమెంట్ ఏదో ఒకటి రఫ్ అట్ తీసుకొనేసి వాళ్ళే చేత్తో రాసుకొని మ్యానిపులేట్ చేశారు. దీని మీద ఫోర్ జీ డాక్యుమెంట్ మీద మీరు ఖచ్చితంగా క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి సార్. తీసుకొని అదేవిధంగా ఇరవై ఐదు మంది రిజిస్ట్రేషన్ అయ్యారు భూమిలో, ఇరవై ఐదు మంది ఉన్నాయి. పోయి దున్నేయడము, పూసలు ఎరగొట్టేయడము అవన్నీ చేశారు. వాళ్ళ వాళ్ళ భూమి మీరు పూస చేశారు.
నా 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 బ్రో వద్దు బ్రో, అది ఎవరికి ఎవరికి ఇస్తాంటారు తెలదా? నువ్వు వదిలే వదిలేనా, మీరు నిలబడుకోండి చాలు సార్. ఒక నిమిషం అట్టే పట్టుకోండి సార్.